ఓం నమో వెంకటేశాయ. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల వీక్షణంతో తిరుమల దివ్యక్షేత్రం ప్రకాశిస్తోంది. ఈరోజు మలయప్ప స్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతుడై ముత్యపు పందిరి వాహనంపై విహరిస్తూ భక్తులపై తన చల్లని కరుణా కటాక్షాలను కురిపిస్తున్నారు. మరిన్ని వివరాలను తెలియజేయడానికి T T D E O Shri J Shyamala Rao గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్, ఈనాటి వాహన విశేషాలను తెలియచేయండి.
వాహనాలు ఇప్పటిదాకా మనకి మూడు రోజుల నుంచి స్వామివారు వివిధ వాహనాల ద్వారా అందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఇప్పటిదాకా లక్షల మంది వాహనాలు వీక్షించడం కానీ లేకపోతే ద స్వామివారిని దర్శించుకోవడం కూడా చేయడం జరిగింది.
సార్, గరుడోత్సవానికి సంబంధించి గరుడోత్సవానికి సంబంధించిన.
గరుడ గరుడ సేవకు సంబంధించి ఐదో రోజు గరుడ సేవ ఉంటుంది, ఎనిమిదో తారీఖు. ఆ రోజుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నాం, ఎందుకంటే ఆ రోజు మూడున్నర లక్షల మంది లక్షల భక్తులు వస్తారని మేము వస్తున్న అంచనా వేస్తున్నాము. గ్యాలరీల్లో రెండు లక్షలు, అలాగే వివిధ ప్రాంతాల్లో కూడా మిగిలిన భక్తులందరూ కూడా చూడటానికి డిస్ప్లేస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆ విధంగా అన్న అన్నప్రసాదాలు, తాగునీరు, అలాగే భద్రతకు సంబంధించి రవాణా సౌకర్యానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులు ఎవరూ కూడా ఏ రకం రకమైన ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.